Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటిదంటే మేమైతే మామిడికాయ చట్నీ అయితే పెడుతున్నాం. ఇది రెండు రకాలు పెడుతున్నాం. ఒకటి సిరిక తొక్కును sappati thokku రెండు పెడుతున్నాం. ఈ సిరిక తొక్కు sappati thokku అనేవి కొంతమందికి తెలియకపోవచ్చు, అందుకోసమే స్పెషల్గా వీడియో చేసినాం. అందుకని మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
తొక్కు పెట్టాలంటే మనకు ముందుగా మామిడికాయలు కావాలి కదా. మామిడికాయల కోసం అయితే మేమైతే మా పొలం దగ్గరికి అయితే పోయినాం మామిడికాయలు తెంపుక రావడానికి. ఎందుకంటే మా పొలం దగ్గరనే చెట్టు ఉంది. ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఆస్తుంది కాయలు. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం ఎక్కువ కాయలు కాసినాయి. అందుకోసం అని చెప్పి మేమైతే తెంపడానికి అయితే పొలం కాడికి అయితే వచ్చినాం. బావనైతే మామిడికాయలు అయితే తెంపుడు స్టార్ట్ చేసిండు. మామిడికాయలు కొంచెం జాగ్రత్తగా తెంపాలి, ఎందుకంటే కాయలు కింద పడితే తొక్కు అయితే ఖరాబ్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి కింద పడకుండా మస్తు జాగ్రత్తగా తెంపాలి. చెట్టు చిన్నగానే ఉంది కాబట్టి బావ చేత్తోనే తెంపుతుండు. మామిడికాయలు తెంపేటప్పుడు జీడైతే వస్తుంది, అవైతే మీద పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే అది మీద పడితే పుండ్లు అయితే అవుతాయి. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా తెంపాలి చూసుకుంటా. మొత్తానికైతే మామిడికాయలు తెంపుడు అయితే పూర్తయింది. ఇప్పుడైతే చట్నీ పెడదాం. ఇక తొక్కు పెట్టే ముందు మామిడికాయలను అయితే కొంచెం సేపు వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనకు చట్నీకి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అవేంటి అంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, నువ్వులు, ఎల్లిపాయలు. ఎల్లిపాయలు తప్ప అన్నీ కొంచెం వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకున్న తర్వాత అవైతే గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేద్దామనేసరికి పవర్ అయితే పోయింది. పోయింది కాబట్టి ఇక నేను దంచాల్సి వచ్చింది. మస్తు టైం పట్టింది. దంచుకున్నాడు అన్నీ అయిపోయినాక మామిడికాయలను పొట్టు తీసుకోవాలి తొక్కు కోసం. మామిడికాయలను అయితే ఈ విధంగా పొట్టు పొట్టు అయితే తీసుకోవాలి. పొట్టు తీసుకున్న తర్వాత మామిడికాయలు అయితే ఇట్లుంటాయి. ఈ మామిడికాయలను సప్పటి తొక్కుకును సిరిక తొక్కు కోసం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కట్ చేసుకున్న ముక్కలతోనే మనం తొక్కు అనేది తయారు చేస్తాం. ఇష్టం అత్తమ్మ లెక్క కట్ చేయొచ్చు, లేకపోతే చాకుతోని ఇట్లా కూడా కొట్టచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నాకు అట్లా కొయ్యరాదు కాబట్టి నేను ఇట్లా ట్రై చేసిన.
మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుడు అయితే అయిపోయింది. ఇట్లా కట్ చేసుకున్నాక sappati thokku సిరిక తొక్కు కోసం అయితే మనం ముక్కలు వేరే వేరే భాగంలో వేసుకోవాలి. sappati thokku సిరిక తొక్కు ఇప్పుడు ఎట్లా పెట్టుడో చూడుర్రి, నేను చెప్తా. ఫస్ట్ మనం దంచుకున్నాం కదా మసాలాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు అవైతే వేసుకోవాలి. సప్పటి తొక్కుకేమో ఓన్లీ మసాలాలే వేస్తాం, ఉప్పు, పసుపు, మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి, నువ్వుల పొడి ఇదే వేస్తాం, కారపొడి వేయం. సిరిక తొక్కుకేమో వాటితో పాటు కారపొడి కూడా వేస్తాం, అదే డిఫరెన్స్ అన్నట్టు సప్పటి తొక్కుకును సిరిక తొక్కుకు అంతే, అందులో ఏం లేదు. ఇప్పుడైతే చూడుర్రి ఎట్లా పెడుతున్నానో. మనం దంచి పెట్టుకున్న అన్నీ అయితే మామిడికాయ ముక్కలకు మంచిగా ఇట్లా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది sappati thokku కోసం ఇట్లా అవుతుంది. ఫస్ట్ అవన్నీ కలుపుకున్న తర్వాతనే తాలింపు అనేది పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా అవుతుంది అన్నట్టు అన్నీ కలుపుకున్నాక. ఇది సీరక తొక్కు కోసం. ఇంకా కారపొడి వేయాలి, అది కొంచెం అందాజ కొద్ది వేయాలి కాబట్టి అత్తమ్మ కలుపుతుంది. ఇప్పుడైతే మనం తొక్కు కోసం అయితే తాలింపు అయితే రెడీ చేస్తున్నా. ఆయిల్ పెట్టిన, అత్తమ్మ కారమును ఉప్పు కలుపుతుంది, ఎందుకంటే మళ్ళీ ఉప్పు కారం తక్కువ అయితే తొక్కు కొంచెం తొందరగా ఖరాబ్ అవుతుంది అన్నట్టు, అందుకోసమని నేను రిస్క్ చేయలేను. నూనె వేడైనాక సేమ్ ప్రాసెస్ మనం కర్రీల లెక్కనే ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి తాలింపుకు. కలిపినాక ఈ విధంగా ఉంటుంది. కారం వేసిందేమో సీరక తొక్కు, ఇదేమో sappati thokku. తొక్కు పెట్టడానికి అయితే అమ్మమ్మ హెల్ప్ అయితే తీసుకున్నా, ఎందుకంటే పెద్దోళ్ళకు ఉప్పు కారం అన్నీ అందాజ తెలుస్తాయి కాబట్టి అమ్మమ్మ హెల్ప్ తీసుకున్నా. ఎందుకంటే ఈ సంవత్సరం దాకా ఉంటుంది కదా తొక్కు, మళ్ళీ ఉప్పు కారం తక్కువ అయితే తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి అమ్మమ్మనైతే మధ్య మధ్యలో నాకు సలహాలు అయితే ఇస్తుంది. సమ్మర్లో ఎందుకు పెడతారంటే మామిడికాయలు అయితే సమ్మర్లో దొరుకుతాయి కదా, అందుకోసం అని చెప్పి సమ్మర్లోనైతే మామిడికాయ తొక్కు అయితే పెడతారు. అట్లాగే పొలం కాడికి సద్దులలో కూడా తీసుకోవచ్చు. ఒకవేళ కర్రీ కాకున్నా కర్రీ నచ్చకున్నా కూడా మామిడికాయ తొక్కుతోనైతే మంచిగా తినవచ్చు కడుపు నిండా. అందుకోసం అయితే చట్నీ అయితే ఇంపార్టెంట్. ఇంతకుముందు సప్పటి తొక్కుకు తాళిపెట్టిన, ఇప్పుడేమో సీరక తొక్కుకు. సేమ్ ప్రాసెస్ అంతే. తాలిపిత్తులేసి ఎల్లిపాయ వేయాలి, ఎల్లిపాయ వేసి తాళి పెట్టాలి అంతే. రెండింటికి సేమ్ కానీ సీరక తొక్కులనేమో కారపొడి వేస్తారు, సప్పటి తొక్కుల కారపొడి వేయరు, అదే తేడా.
తాలింపు అయితే పెట్టిన, తాలింపు పెట్టినాక ఆయిల్ అయితే మొత్తం చల్లగా కావాలి. ఎందుకంటే ఉడుకున్నప్పుడే చట్నీలో పోతే మామిడికాయ ముక్కలు మెత్తబడతాయి, అట్లా చట్నీ కూడా ఖరాబ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి వేడి ఉండంగా పోయొద్దు అస్సలకే. ఆయిల్ మంచిగా ఫుల్ చల్ల అయినాక పోయాలి. పోసి మామిడికాయ ముక్కలలో ఆయిల్ పోసి కలపాలి, అంతే. ఇదేమో sappati thokku. ఇప్పుడు సిరిక తొక్కులో కూడా ఆయిల్ పోసి కలపాలి. ఆయిల్ పోసుకున్నాక మామిడికాయ ముక్కలను అయితే మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఆయిల్ మంచిగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాతనైతే ఇలా అవుతుంది చట్నీ. ఈ చట్నీని మడతమన్లా పెట్టుకోవాలి, ఎందుకంటే జాడి అని కూడా అంటారు దీన్ని, మన లాంగ్వేజ్లోనైతే మడతమాను. ఇలా పెట్టుకుంటే చట్నీ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది, మంచిగా వన్ ఇయర్ దాకా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. ఇది sappati thokku. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా కలుపుకొని మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు కలుపుకొని డబ్బాలో పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఇది కొంచెమే కాబట్టి దీనికి మడతమని తీసుకుంటలేను, ఇది తొందరనే అయిపోతుంది. ఇది వన్ ఇయర్ దాకా ఉండదు, అందుకోసమే ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నా. మొత్తానికైతే sappati thokku సిరిక తొక్కు రెండు తొక్కులు అయితే పెట్టుడైతే కంప్లీట్ అయింది. మీరు ఎంతమంది తొక్కు పెట్టిరో కామెంట్ చేయర్రి. అట్లాగే మన వీడియో ఎట్లుందో కూడా కామెంట్ చేయర్రి. లైక్ చేసుడు అయితే మర్చిపోకుర్రి. వీడియోని షేర్ చేయర్రి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.